Madam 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 madam, ఇంత పెద్ద కొంపలో ఇది ఒక్కటే ఉంటుందా?
పైకి రా.
ఓ, మళ్ళీ దొరికేశాను దీనికి.
రా.
వస్తున్నాను madam.
You are looking so hot today.
అది నేను కదా అనాలి.
Come.
రమ్మంటావు, నీదేం పోయింది? అమ్మో, దీనికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అమ్మో, అక్కడొద్దు, ఇక్కడైతే safe.
Hello, come here.
పర్లేదండి, నేను బాగానే ఉంది నాకు ఇక్కడ.
Sit here, come. I said come here.
ఏందబ్బా ఇది?
Varma, నిన్నొకటి అడగాలనుకుంటున్నాను.
నేను ల్యాప్టాప్ కూడా తీసుకురాలేదు మేడం. మీరు అర్జెంట్గా రమ్మనేసరికి ఇంటి నుంచి డైరెక్ట్గా ఇటే వచ్చేసాను. పర్లేదు చెప్పండి మేడం.
ఎప్పుడు వర్కేనా? ఇది చూడు.
ఇదేనా మేడం మీరు చెప్పాలనుకుంది? అయినా మీరు శాలరీ ఇచ్చేది నేను పని చేయడానికి. పని చేయకుండా శాలరీ తీసుకునే అంత వరస్ట్ క్యారెక్టర్ కాదు మేడం నాది.
అవునా? అయితే నేను చెప్పేది చేయట్లేదుగా.
ఏం పని చేయట్లేదు మేడం, ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసాను, వర్క్ అంతా అప్డేట్లోనే ఉంది కదా.
వర్క్ అప్డేటే, నువ్వు అప్డేట్లో లేవు.
అంటే
అదే అర్థం చేసుకోలేనంత అమాయకుడు అంటున్నా.
మేడం ఏం మాట్లాడినా స్ట్రైట్గా మాట్లాడండి మేడం.
ఆహా, ఆగు.
ఏంటి లేచి వెళ్ళిపోతుంది ఏంటి? మళ్ళీ టవల్ కట్టుకొస్తుంది ఏంటి? లంకంత కొంప లక్క పెడత మొహం వేసుకునేది రకరకాలుగా టెంప్ట్ చేస్తుంది. ఏదేమైనా కావ్యకన్నేం చేయకూడదు. ఏదో తెస్తుంది.
Drink Sprite so you will not feel stress.
Madam Sprite కాదు madam.
So what? You came here to drink Sprite? Come and cheers.
ఆఫీస్కి లీవ్ పెట్టి ఇంట్లో వర్క్ చేయడం ఏంటి మేడం? మీరు ఆఫీస్కి వస్తే అందరూ భయంగా పనిచేస్తారు, కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది కదా.
నీకోసమేరా.
నా కోసమా?
I'm not feeling well.
అయ్యో, ఏమైంది మేడం?
Back pain.
నడుం పట్టేసిందా మేడం? నాకు కూడా ఒకసారి ఇలాగే నడుం పట్టేస్తే మా ఆవిడ మూరేసింది మేడం, వెంటనే రిలీఫ్ ఇచ్చేసింది.
ఆహా,
అది అసలు నా చిన్న పిల్లోళ్ళ చూస్తుంది మేడం. తల్లి ప్రేమ లేని అనాథకు అనురాగం రుచి చూపించింది.
మొదలెట్టాడు. ఎందుకురా నీ భార్య అంటే అంత ఇష్టం?
ఇష్టం కదా మేడం, ప్రాణం.
దాన్ని తలుచుకోకుండా ఉండలేవా?
ఊపిరి పీల్చుకోకుండా ఉండలేం కదా మేడం, కొన్ని అంతే. ప్రాజెక్ట్ మొత్తం సాయంత్రం నైట్ ఎంత లేట్ అయినా సరే రెడీ చేసి పొద్దున్నే సబ్మిట్ చేస్తాను. వస్తాను మేడం, బాయ్. మనం దొరుకుతామా? అస్సలు దొరకం.
నిన్నెలా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసు. Varma, wait.
మళ్ళీ ఏంటే?
Varma, we're going out of station to finalize our project for a week. You and me.
సచ్చింది గొర్రె.
So get ready.
Okay.
నా సైకిల్ జాగ్రత్త అన్నా.
అట్లనే తమ్మి.
ఏముందిరా పోరి, సంత్రకాయలుగా నిగనిగలాడుతూ ఊర్లోకి కొత్తగా దిగిందా? రే మళ్ళీ నేను బస్సులో వస్తాలేరా.
నువ్వేడికిరా, నీ బస్సు వెనకాలత్తాంది, దాంట్లోనే పో.
అమ్మని ఈ పిల్ల మల్లిగాని లవ్వరా? పెద్దంపేట పెద్దంపేట, ఓ పెద్దవ్వా, పెద్దంపేట పెద్దంపేట.
పీకనీకి ఆకులు లేవు గాని ఏతులకేం తక్కువ లేనట్టు ఈ నేషాలకి ఫుట్ బోర్డింగ్ సోకొకటి. పోతున్న బస్సుని ఉరుక్కుంటే ఎక్కుడు తప్ప మామూలుగా ఎక్కడీడు.
అమ్మా నాటుకోడి ఏమున్నాయిరా.
ప్రేయసిని ప్రియుడు వాక్చాతుర్యంతో నవ్వించాలి.
ఆహా, ఫేక్ కోడ్లు ఒక్కదానిని పడేయాలి. ఓహో, ఒక్కటైనా పడి ఉంటుంది. నా పేరు సీను.
ఎందుకు చెప్పిండు?
మధ్యలో దాన్ని కమ్మితే కంప కింద గుడ్డే. మీ పేర్లు చెప్పరా?
నవ్య, దివ్య, భవ్య.
నేను పక్క ఊర్లో చదువుతున్నాను.
ఒసే పంది మొహం దానా, వాడేం నీ భావన అడిగిండని ఆగకుండా పేర్లు చెప్తాను, సిగ్గు లేదు.
పోయి అడ్రస్ ఇచ్చిరా, ఇంటికి వచ్చి చాయ్ అవుతాడు.
సిగ్గుదేనికే? అయినా తలదించుకొని నడుచుకుంటా పోతే మన మాడళ్ళమని మనకు తప్ప ఇంకెవ్వరికి
చెప్పినవుతి, మూసుకున్నాడు.
వస్తాయి. సీఎం రోడ్డు మీద పోయేటప్పుడు సెక్యూరిటీ కాన్వాయ్ ఎట్లనో మనం రోడ్డు మీద నడిచేటప్పుడు ఈ కాలేజీలో చదివే అవలగాలు గట్లన్నమాట.
అచ్చా గట్లనా?
అయినా మనకు పెళ్ళిళ్ళు అయినాక ఎవరినైనా చూస్తామా ఏంది? ఏమనున్నా ఇప్పుడే కదా.
నవ్య, భవ్య, దివ్య.
ఈ భవ్య నవ్య దివ్య లుల్లేంద్రా, ఫస్ట్ చాయ్ తాగు. నీ జరుగు మామ జరుగు.
ఆ ముగ్గురు అమ్మాయిలు నన్ను తెగ చూస్తాండ్రు.
చూస్తారా? ఆలేదేం పోయింది, అట్లనే చూస్తారు. జర జరుగు అమ్మా. బా
అని చూస్తే నీ కలిపొత్తాంది ఏందిరా?
అమ్మా
పిల్ల కావాలి ప్రేమ కావాలని నీ కూడా కూస్తాంది ఏందిరా?
అమ్మా
ఆడొక్కసారి ఎక్కి దిగి మొసపోసుకుంటా కాళ్ళని గుంజుతున్నాయంటాడు. గసంటోనికి ప్రేమ పోరి దిక్కు ఎక్కడ గుంజుద్ది?
నా కోళ్ళు ఇంకా రావేంది?
మన సెక్యూరిటీ కాన్వాయ్ వచ్చింది, నేను చెప్పిన
చెప్పినవుతి, మూసుకొన్నాడు.
నాది మూసే ఉంది, నీ టాక్సీ ఓపెన్ అవుతుంది.
అందరుగా వచ్చింది దిగురి.
జల్లెక్కులమ్మా.
Right right.
ఏమనుకుంటున్నావురా? పిల్ల కావాలరా, పిల్ల కావాలరా నీకు? ఏమ్రా మా ఊరు పిల్లనికే పడతావురా?
అన్నా వాడు కాదన్నా వీడు.
ఇంతంత లేవు, పిల్ల కావాలరా నీకు? పిల్ల కావాలరా నీకు?
అరే ఎవడన్నా మా ఊరి అమ్మాయిల జోలికి వచ్చిండంటే బొక్కలిడిచి బొందల పెడతా. జర్రా.
సరితమ్మా ఏమనుకోకు, సారీ చెప్తే గుడ్లూరు మీ చూస్తావేమరో, గొంతులో కొడతా ఏమనుకుంటున్నావో?
అరే ఇడిసే అన్న, ఆనికి ఈ పాటికి అన్నీ దడిచిపెట్టిద్దా.
ఊరిని కమ్ముదాం అనుకుంటే మందలకొచ్చి కుమ్మిండ్రు కదరా.